హలో గైస్, నమస్తే.
స్టేట్ బ్యాంక్లో వెళ్తున్నాను.
Welcome back to our channel. ఈరోజు మనం ఒంగోలులోని నవభారత్ బిల్డింగ్స్ ఎదురు ఎస్‌బీఐ ఉంది కదా, అక్కడ ఉన్నాను నేను.
ఇక్కడ బాగా వర్షం పడుతుంది. ఇదే అనమాట ఇక్కడ
ఇదిగోండి చూడండి, ఇక్కడ ఉన్నాను అనమాట ఎస్‌బీఐ దగ్గర.
ఇక్కడ
ఇక్కడ ఎస్‌బీఐలో ఒక పని ఉండి, అదే మనీ ట్రాన్సాక్షన్ వర్క్ ఉండి ఇక్కడికి వచ్చాను.
ఇక్కడ వర్షం బాగా
ఈ వీడియో వచ్చేసి 10 days or 1 week back video.
ఇక్కడ home ఉంది.
అప్పుడు ఒంగోలులో వర్షాలు పడుతున్నాయి కదా, ఆ రోజు తీసిన వీడియో అన్నమాట.
Buildings,
ఇది అప్లోడ్ చేయడం మర్చిపోయాను, అందుకని మళ్ళీ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను.
small finance bank ఉంది ఇక్కడ.
ఇక్కడ ఎస్‌బీఐ ఉంది, పైన సెక్యూరిటీస్ ఒకటి ఉంది.
చూడండి,
అక్కడ మనకు కనపడే బిల్డింగు కౌటిల్య సూపర్ మార్కెట్. అక్కడ చెట్లు చూడండి చాలా బాగున్నాయి. వర్షం పడుతూ ఉంటే ఈ సీన్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడే నేను వర్షం పడతా ఉంటే ఇంక అక్కడే ఉన్నాను. పక్కన ఒక అదే మన మెడికల్ షాప్ ఉంది కదా, మేఘనా మెడికల్స్.
నా బైక్ ఇంకా అక్కడ పెట్టాను.
ఆ మేఘనా మెడికల్స్ ఎదురు ఒక టీ షాప్ ఉంది, హోటల్.
లోపలికి బయట బయట తీసి వచ్చాను. వర్షం పడుతుంది.
అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చున్నాను అనమాట. వర్షం మాత్రం చాలా సేపు పడింది. నా బైక్ కాడ ఎదురు అక్కడే ఉందన్నమాట. అందుకని నేను ఇక్కడే ఉన్నాను. ఇటు సైడు ఇక్కడ ఒక పికిల్స్ షాప్ ఉంది.
చాయ్ తాగుదామని వెళ్తున్నాను.
ఆ పికిల్ షాప్ దగ్గర ఆ పికిల్ షాప్ లోపల కూర్చున్నాను.
ఒంటి గంట అయింది, అయినా చాయ్ తాగుదాం అనిపిస్తుంది.
ఇక నేను ఇలా వెళ్ళాను.
వర్షం పడుతుంది అనమాట, అందుకనే వెళ్తున్నాను.
ఇక్కడ ఇంతకుముందు మూర్తి స్వీట్స్ అని ఉండేది. అక్కడ రోడ్డు మీద ఉండేది అన్నమాట మూర్తి స్వీట్స్.
బెల్లం
అది ఇప్పుడు లోపలికి చాలా లోపలికి పెట్టేశారు.
మూర్తి స్వీట్స్ అని ఉండేది.
వెనకాల కార్ఖానా కూడా అక్కడే పెట్టారు. ఇక్కడ సురక్ష హాస్పిటల్, మేఘనా మెడికల్స్, ఎస్ఎస్ ఫుడ్ వరల్డ్ అని ఉంది.
హాస్పిటల్. చాయ్ లేదు.
అక్కడేమో బిలాల్ దాన్ని ఏమంటారు, బిలాల్ బిర్యానీ అది ఉందన్నమాట. ఆ ప్లేసు ఈ చాలా పెట్టారు. ఆ బిలాల్ బిర్యానీ ప్లేస్లో చాలా రెస్టారెంట్స్ పెట్టారు, తీసేశారు, మళ్ళీ పెట్టారు. ఎందుకనో కానీ ఆ ప్లేస్లో ఏమి పెద్దగా సక్సెస్ అవ్వట్లేదు. రెస్టారెంట్లు మాత్రం చాలా పెట్టారు. అక్కడ ఏంటంటే రెస్టారెంట్ కాకుండా వేరేది ఆ ప్లేస్లో ఈ ఏరియాలో లేనిది ఏదన్నా పెడితే క్లిక్ అయిద్దని నాకు అనిపిస్తుంది. ప్లేస్ మాత్రం మంచి ప్లేసు. ఇక్కడ ఎదురు మెడికల్స్ ఉందన్నమాట. నేను ఇంక ఇక్కడ చాయ్ తాగుదామని ఇంక ఇక్కడ కూర్చున్నాను. అదనమాట. ఇది ఒక చిన్న వీడియో. నేను <clears throat> ఈరోజైతే అక్కడ గుండ్లకమ్మ వెళ్ళాను. గుండ్లకమ్మ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. గుండ్లకమ్మ వెళ్ళి అక్కడ బోటింగు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి నేను ఆ బైక్ తీసుకొని ఇంక బయలుదేరాను. ఈ వర్షంలోనే వర్షం తగ్గేటట్లేదులే అని చెప్పి ఇంక బైక్ తీసుకోవడానికి ఎదురు వెళ్తున్నాను. ఎదురెళ్ళి బైక్ తీసుకొని ఇంకా బయలుదేరుతున్నాను అనమాట. అది ఈరోజు వీడియో. ఇక్కడి నుంచి మళ్ళీ నేను బైపాస్ వెళ్ళాను. బైపాస్ వెళ్ళి అక్కడి నుంచి ఇంటి దగ్గరికి వెళ్ళామాట.
ఇక్కడే ఉషోదయ కమర్షియల్ కాంప్లెక్స్ ఇది. ఇదే అనమాట ఎస్‌బీఐ. ఇక్కడ ఎస్‌బీఐలో 2 ఉంటాయి. క్యాష్ మిషన్ ఒకటి అండ్ మనీ డిపాజిట్ మిషన్ కూడా ఉంటుంది ఇక్కడ. నేను ఇక్కడి నుంచి ఇంకా బయలుదేరాను. వర్షం బాగా పడుతుంది. వర్షంలో చూడండి ఈ రోడ్డు, ఇదంతా సిమెంట్ రోడ్డు అన్నమాట. ఇక్కడ ఒంగోలు అంతా సిమెంట్ రోడ్లే ఉన్నాయి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కుర్చీలు పెట్టున్నాయి. ఆ కలర్ కలర్ కుర్చీలు పెట్టున్నాయి అన్నమాట. ఇది Srinagar first line. Srinagar first line, Saint Xavier school. ఇక్కడ ముత్తూట్ ఉంది. ఇక్కడ ఆపోజిట్ సైడ్ వేరే కన్స్ట్రక్షన్స్ జరుగుతా ఉన్నాయి. ఇక్కడ ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే గారి ఇల్లు ఉంది కదా, ఆ ఇంటి పక్కన ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అదిగోండి చూడండి, ఇప్పుడు చూపించాం కదా, అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. పక్కన బ్రాహ్మణ భోజనశాల ఉంది. ఇక్కడ ట్రెండ్స్ ఉంది. ట్రెండ్స్ ఆపోజిట్ మనకి సెయింట్ జేవియర్ స్కూల్ ఉంటుంది. మళ్ళీ సెయింట్ జేవియర్ స్కూల్ని ఈ మధ్య ఒకటి చేశారు, సిబిఎస్ఈ అఫిలియేటెడ్ అని పెట్టారు. అంటే వేరే వాళ్ళకి ఇచ్చినట్టున్నారు సెయింట్ జేవియర్ స్కూల్ని. అండ్ హాస్పిటల్ కూడా వేరే, అంటే అదే పేరు ఉంటుంది, వేరే వాళ్ళకి మెయింటెనెన్స్కి ఇచ్చినట్టున్నారు. అవన్నీ మారినాయి అన్నమాట. మారినాయి అండ్ ఫెసిలిటీస్ కూడా మొత్తం మారినాయి. ఇక్కడ హాస్పిటల్ కూడా మొత్తం మారిందనమాట. ఇక్కడ ఈ ఎదురు మాత్రం బ్యానర్స్ ప్లేస్, అన్ని బ్యానర్లు పెట్టుంటారు ఇక్కడ. ఇక్కడ నుంచి నేను ఇంటి దగ్గరికి వెళ్ళామన్నమాట. వర్షం మాత్రం బాగా పడింది ఆ రోజు. Thank you, thank you very much.